నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. చిత్తూరు జిల్లాలో పరువు హత్య జరిగింది. మతాంతర వివాహం చేసుకోవడమే ఈ పరువు హత్యకు కారణం అనే విధంగా దర్యాప్తు జరుగుతుంది. యువతి తల్లిదండ్రులు అంగీకరించకపోవడంతో నెల్లూరులో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఆమె తల్లిదండ్రుల నుంచి ప్రాణహాని ఉందని కూడా ఆవిడ పోలీసుల్ని ఆశ్రయించడం జరిగింది. అయితే రెండు కుటుంబాలను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. తండ్రికి ఆరోగ్యం బాగోలేదని కూతురుని పిలిపించిన తర్వాత అనుమానాస్పద స్థితిలో పుట్టింట్లో కూతురు చనిపోయింది. ఇది దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటంటే, స్థానిక బాలాజీ నగర్కి చెందిన యస్మిన్ భాను ఇరవై ఆరేండ్లు, ఎంబీఏ పూర్తి చేసింది. బీటెక్ చదివిన సాయి తేజతో కలిసి కాలేజీ రోజుల్లోనే పరిచయం ప్రేమకు దారితీసింది. యస్మిన్ భాను అనే ఆవిడ సాయి తేజను కాలేజీ రోజుల్లో ప్రేమించింది. ఆ ప్రేమతోటి వాళ్ళిద్దరు వివాహం చేసుకున్నారు. అయితే ఇక్కడ సాయి తేజ ఎస్సీ వర్గానికి చెందినవాడు. గతంలో గుర్తుందా, నాగరాజు ఎస్సీ వర్గానికి చెందినవాడు. అలాగే ఒక ముస్లింని అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అక్కడ పరువు హత్యగా నాగరాజును చంపేశారు. సొంత అన్నలే నడి రోడ్డు మీద మనం చూస్తూ వచ్చాం. ఈరోజు యస్మిన్ భానుని తండ్రికి బాలేదు అని పిలిచి ఆ తర్వాత అనుమానాస్పదంగా ఇంట్లో చనిపోయింది. ఇక్కడ అబ్బాయి ఎస్సీ వర్గానికి సంబంధించిన వాడు. మరి అంబేద్కర్ వారసులు లేకపోతే మహిళా హక్కుల కోసం పోరాడే వాళ్ళు, మానవ హక్కుల కోసం పోరాడే వాళ్ళు ఎక్కడ పోయారు? ఆ రోజు నాగరాజు విషయంలోనైనా ఈరోజు యస్మిన్ భాను విషయంలోనైనా వీళ్ళు ఎందుకు బయటకు వచ్చి వాళ్ళ గళాన్ని వినిపించట్లేదు, ఎందుకు పోరాటం చేయట్లేదు అనేది చెప్పాలి. అయితే యస్మిన్ తల్లిదండ్రులు షౌకత్ అలీ, ముంతాజ్ ఈ పెళ్లికి అంగీకరించలేదు. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరి తొమ్మిదిన నెల్లూరులో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. తమ తల్లిదండ్రుల నుంచి ప్రాణహాని ఉందని తమకు రక్షణ కల్పించాలని అదే నెల పదమూడున తిరుపతి డిఎస్పీని కూడా కలిశారు. పోలీసులు ఇరు కుటుంబాలను పిలిచి కౌన్సిలింగ్ కూడా ఇచ్చి పంపించారు. కొన్ని రోజులుగా యస్మిన్ కుటుంబ సభ్యులు ఫోన్లో కుమార్తెతో మాట్లాడటం మొదలుపెట్టారు. తండ్రి షౌకత్ అలీ ఆరోగ్యం బాగాలేదని ఒకసారి వచ్చి చూసి వెళ్ళమని యస్మిన్ పదే పదే కోరిండ్రు. పాపం దాంతో ఆమె సాయి తేజ తన భార్యతో కలిసి చిత్తూరులోని గాంధీ విగ్రహం కూడలి వద్దకు వెళ్ళి ఆమె సోదరుడి కారులో ఎక్కించి అత్తగారింటికి పంపించిండు. ఆ తర్వాత కాసేపటికి సాయి తేజ తన భార్యకు ఫోన్ చేస్తే కలవలేదు. దీంతో అనుమానం వచ్చి నేరుగా వెళ్ళాడు. యస్మిన్ ఇంట్లో లేదని, ఆత్మహత్య చేసుకోవడంతో ప్రభుత్వ ఆసుపత్రి మార్చరీలో ఉందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిండ్రు. ప్రేమించి పెళ్లి చేసుకుని చాలా హ్యాపీగా ఉన్న అమ్మాయి తండ్రికి బాగాలేదని కారెక్కించుకొని వెళ్తే ఆత్మహత్య ఎందుకు చేసుకుంది? ఇది పరువు హత్య కాకుంటే ఏంది? నిజంగా కూతురు చచ్చిపోతే అంత నిర్లక్ష్యంగా మార్చరీలో ఉంది అని చెప్తారా? దీంతో పరుగు పరుగున ఆసుపత్రికి వెళ్లిన సాయి తేజ అక్కడ మార్చరీలో భార్య మృతదేహాన్ని చూసి బోరున విలపించాడు. తన భార్యను చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని సాయి తేజ ఆరోపించారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు పరారీలో యష్మిన్ తండ్రి షౌకత్ అలీ, ఆమె పెద్దమ్మ కొడుకు లాలు కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఎందుకు పారిపోయారు? హా?
కన్న కూతుర్ని ఎలా చంపుకోగలుగుతున్నారు అసలు? ఇప్పుడు మాట్లాడాలా, రావాలా సంధ్య లాంటి వాళ్ళు, మానవ హక్కుల గురించి మాట్లాడేటోళ్ళు, మహిళా హక్కుల గురించి మాట్లాడేటోళ్ళు, జై భీమ్ జై మీమ్ అని నినాదం చేసేటోళ్ళు. ఆ రోజు నాగరాజు హత్య విషయంలో అలానే ఉన్నారు, ఈరోజు యష్మిన్ ఆ ఆత్మహత్య, హత్య, అనుమానాస్పద మృతి విషయంలో అలానే ఉన్నారు. ఏ చంపడం అంటే అంత ఈజీనా? వీళ్ళకు హిందువుల్లో అగ్రవర్ణాలు, చిన్న కులాల వాళ్ళ మధ్య జరిగిన తగువులు, లేకపోతే ఆత్మహత్యలు, హత్యలే కనిపిస్తాయా? మతాంతర పరువు హత్యలు కనిపించవా? ఎందుకు కనిపించట్లేదు? వీటి మీద ఎందుకు పోరాటం చేయట్లేదు? పరువు కోసం పిల్లల్ని చంపుకునే స్థితికి ఎందుకు వస్తున్నారు? వేరే మతాన్ని, ఆ మతంలో తక్కువ కుల మత కుల మతాన్ని చేసుకుంటే తప్ప, మరీ ప్రేమగా పిలిచి కన్న కూతుర్ని ఎలా చంపేయగలుగుతున్నారు? నాగరాజునైతే నడి రోడ్డు మీద. ఈరోజు యష్మిన్ని ఆ భగవంతుడికే తెలియాలి ఆమెను ఎలా చంపారు అనేది. మార్చరీలో శవాన్ని ఉంచేసి ధీమాగా కూర్చున్నారంటే ఆ తల్లిదండ్రులు వాళ్ళు జంతువులా మనుషులా అసలు? దీని మీద బయటికి వచ్చి ప్రతి ఒక్కరు గలం విప్పాలి. ఈ పరువు హత్యకు సంబంధించి యష్మీన్కి న్యాయం జరిగేదాకా, సాయితేజ తన భార్యను కోల్పోవడానికి కారణం తెలిసి వాళ్ళకి శిక్ష పడేదాకా, తన కన్నీటికి న్యాయం జరిగేదాకా వాళ్ళ తరపున పోరాటం చేయాలి. పరువు హత్యలకు పులిస్టాప్ పడాలి. మతాంతర వివాహాలు చేసుకుంటాం కరెక్టే అని పార్కుల్లో పెట్టి మైకులు పెట్టి ఆ మతాంతర వివాహాల వైపు ప్రోత్సహిస్తున్న వాళ్ళంతా ఈరోజు మతాంతర వివాహాల వల్ల చనిపోతున్న వాళ్ళకు సంబంధించి అండగా నిలబడి పోరాటాలు చేయాలి. రావాలా బయటికి, అలాంటి వాళ్ళని ప్రశ్నించాలా? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ని మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ ప్రతి వీడియోను లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనియండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ నిలదొక్కుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎలా సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారా? సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతి క్షణం పరితపిస్తున్న మాకు చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.